ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మకర రాశి వారి గోచార ఫలాలు, raahu గ్రహం కుంభరాశిలో సంచారం చేయడం వల్ల అనగా పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు పద్దెనిమిది నెలల పాటు సంచారం చేస్తాడు. ఈ సమయంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముందుగా Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు బో జా జీ జూ జే జో ఖ గా గి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ మకర రాశి వారి యొక్క ఫలితాలు పరిశీ ఎలా ఉంటాయో పరిశీలిస్తే ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తొలగిందనే భ్రమ మాత్రమే ఉంది. ఒక ఎనభై రోజులు మాత్రమే ఈ సంవత్సరం శనిగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. భగవంతుని శరణాగతి కోరడం తప్ప వేరే ఆరా వేరే పరిస్థితి లేదు ఈ మకర రాశి వారికి. ఇక పూర్తి వివరాల్లోకి పరిశీలిస్తే రాహుకేతులు వరుసగా ఈ నెల మే పద్దెనిమిది నుండి పద్దెనిమిది నెలల పాటు ధనస్థానంలో అంటే కుంభరాశిలో అష్టమ స్థానంలో నందు కేతువు సువర్ణమూర్తిగా స సౌభాగ్యకరంగా ఫలితాలు ఇస్తారు. కాబట్టి రాహు ఒక రకంగా శుభ ఫలితాలు ఇస్తాడు. కేతువు కొన్ని అనారోగ్య సమస్యలను ఇచ్చే అవకాశం ఉంటే పరిశీలిద్దాం పూర్తి వివరాలు. ఈ రాశి వారికి గురుడు పదిహేను మే నుంచి షష్ఠ స్థానమైన మీనరాశిలో సంచారం సువర్ణమూర్తిగా ఉంటాడు. కానీ గురుబలం ఉండదు. అయినప్పటికీ కూడా శత్రుస్థానంలో శుభగ్రహం ఉండడం చేత కొన్ని మీకు లోన్స్ దొరకడము, గురు యొక్క అనుగ్రహం వల్ల శత్రువులపై విజయం, శత్రువులు ఉన్నప్పటికీ శత్రువులపై విజయం సాధించడం లాంటి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇకపోతే రాహుగ్రహ సంచార ఫలితాలు పరిశీలిస్తే ఈ రాశికి రెండో ఇంట్లో రాహు కొంతవరకు గోచారంలో అనుకూలంగా ఫలితాలు ఇస్తాడు. ఉపచార స్థానంలో ఇచ్చే ఫలితాల కన్నా కూడా కొంత తక్కువనే ఉంటాయి. కానీ ధన విషయంలో కొంత ఇన్వెస్ట్మెంట్ చేయడము, సంపాదించడంలో కొంత జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉంటుంది. ఆహారానికి సంబంధించిన విషయాలు సమస్యలు వస్తాయి. కుటుంబ స్థానం, ఆహార స్థానం కూడా వస్తుంది. నో వాక్స్థానాన్ని చూపిస్తుంది కాబట్టి మనం తినే ఆహారం నోటి ద్వారా పోతుంది కాబట్టి ఇక్కడ రాహు ఉండడం చేత మనకు కొంచెం అచ్చా తినే విషయంలో కొంత మన నోటి జీవచాపల్యాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అష్టమ కేతు ఉండడము, కుటుంబంలో రాహు ఆరోగ్యాన్ని కొంత ఇబ్బందులకు కలిగిస్తారు. రాహుగ్రహ శుభ సంచార ఫలితం ప్రకారము చాలా రకాల దోషాలు గురువు ఇచ్చే అశుభ ఫలితాల నుంచి రాహు కాపాడుతాడు ఈ సంవత్సరం మకర రాశి వారిని. చాలా సంవత్సరాల తర్వాత వచ్చే రాహు బల ప్రభావం వల్ల శుభయోగం కలుగుతుంది. సౌభాగ్యం ఆరో సౌభాగ్య భా సౌభాగ్యం భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం వాక్ పౌరుషం వినోదంచ ధనస్థానగో ఫణి అని శాస్త్రవచనం. raahu ధనస్థానం సంచారం చేసే వాళ్ళు మంచి సౌభాగ్యాన్ని, వివిధ రూపాల ధనలాభాలను, శరీర బలాన్ని, కీర్తిని, ప్రజల్లో మాట పలుకుబడి అంటే సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. అలాగే సర్వత్రా అనుకూలత ఉంటుంది, మొదలగు ఫలితాలు ఇస్తాడు అని శాస్త్రంలో చెప్పబడింది. ప్రకారం ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, వివాహ శుభకార్యాలు చేస్తారు, ఆరోగ్యం బాగుంటుంది, మాట పట్టింపులు ఉంటాయి, దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది, తోబుట్టులతో బంధువులతో విరోధం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు పెరిగినా కూడా మీకే విజయం లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. రాహుగ్రహంలో గురుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి కాపాడతాడు. శని భగవానుడి సంవత్సరం మూడవ స్థానమైన మీనరాశిలో తామ్రమూర్తిగా సామాన్య ఫలితాలే ఇస్తాడు. వక్ర స్థితిలోకి వచ్చినప్పుడు మళ్ళీ మకర రాశి ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏలినాటి శని ప్రభావం అంతగా మళ్ళీ కొంత ఉంటుంది. మొత్తం మీద ఒక ఎనభై రోజులు మాత్రమే ఈ మకర రాశి వారికి శని యొక్క శుభ ఫలితాలు ఉంటాయి. ఇక మీరు చాలా తెలివైన వారు, ఉదార స్వభావాలై ఉంటారు. మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. శత్రువులపై విజయం సాధిస్తారు. కుటుంబ వృద్ధి చెందుతుంది. ఖరీదైన గృహాలు, సేవకులు మరియు అందమైన అలంకరింపబడిన ఇండ్లలో నివసించే అవకాశం ఉంటుంది ఈ మకర రాశి వారికి. మీ వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి. కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్న చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి అధిగమించగలుగుతారు. కడుపు మరియు అజీర్ణ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కొంతమేరకు అనారోగ్యాన్ని, చికాకులను కలిగిస్తాయి. వైద్య ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. అక్టోబర్ నెలలో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. వైవాహిక సంబంధాలు బాగుంటాయి. అవివాహితులకు వివాహం జరుగుతుంది. వృత్తి వ్యాపార పురోగతి ఉంటుంది. డిసెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం లగాయతు ఏలినాటి శని దోషం తొలగిపోయినది. దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా పడ్డ అనేక కష్టాలను కష్టనష్టాలను చవిచూసిన మకర రాశి వారికి ఊరట లభించినట్టే అని చెప్పవచ్చు కొంతవరకు. గురుబలం లేనప్పటికీ raahu శనీశ్వరుల అనుకూల ఫలితాల వల్ల సమస్యలను అధిగమిస్తారు. దాదాపు ఏడున్నర సంవత్సరాల పాటు నడిచిన ఏలినాటి శని దోషం తొలగిపోయింది. ఈ సంవత్సరం శనీశ్వరుడి తృతీయ స్థాన స్థితి గురు గ్రహ ప్రతికూలత నుంచి కాపాడతాడు. ఇక శాస్త్రవచనం ప్రకారం మూడవ స్థానంలో ఉన్నప్పుడు శని సచాచ స్త్రీ భోగంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్ స్వస్థానం ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్రి సూర్యుని కుమారుడైన శని మూడవ స్థానం సంచారం చేసే సమయంలో స్త్రీ సౌఖ్యము, సంతోషాన్ని, బలాన్ని, బుద్ధి యత్నాన్ని, కార్యాలయం కోలుతూ కార్యంలో విజయాన్ని, స్వగ్రామను సౌఖ్యమును, జీవించు ఆరోగ్యాన్ని కలిగిస్తాడు. గురువు ఏ విధమైన వ్యతిరేక ఫలితాలు ఇస్తారో వాటి నుంచి శనేశ్వరుడు కాపాడుతాడు. ఉద్యోగం, వ్యాపారం ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ అవుతారు. సంవత్సరం అంతా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు బదిలీలు ఉంటాయి. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. తోబుట్టువులకు ఆరోగ్య సమస్యలు కాని వారితో సంబంధాలు బాగుంటాయి. మీ సంతాన పురోగతి ఉంటుంది. మీ స్నేహ సంబంధం విస్తరిస్తుంటుంది. జూలై నవంబర్ మధ్య ఉదర సంబంధమైన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. షష్ఠగురు సంచారం వల్ల గురుడు ఆరో రాశి అంత దారాపుత్ర విరోధమును, స్వజనులతో కలహించుట, దోర్ల వలన, అగ్ని వలన, రాళ్ళ వలన భయాన్ని కలిగిస్తాడు. అప్పులు చేసి విలువైన వస్తువులు కొంటారు, వాహనాలు, భూములు కొంటారు. పై శ్లోకం ప్రకారం ఆరో స్థానంలో గురు సంచారం శత్రువులు పెరిగేలా చేస్తుంది. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటాయి. దాంపత్య జీవితం సమస్యలు ఉన్నప్పటికీ, సంతానం వ్యతిరేకత ఉన్నప్పటికీ కొంత అధిగమించగలుగుతారు. కేతు అష్టమ స్థానంలో ఉండడం వల్ల మానసిక హెచ్చుతగ్గులు, ఊహించే ధనలాభం, శారీరక సమస్యలు, వాత పిత్త సంబంధిత సమస్యలు, సాధన, ఆధ్యాత్మికతలో ఎక్కువగా నిమగ్నమవుతారు. దేహపీడ మనక్లేశ చతుష్పాద మృగాద్భయం రాజకోపం ప్రయాణం చ అష్టమ స్థాన గో శాస్త్రవచనం అన్నమాట. దీని ప్రకారం కేతు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు శరీర పీడ, మనోవిచారం, క్రూర జంతువుల వలన భయం. అంటే క్రూర జంతువులు అంటే మనకు సామాన్యంగా పాములు, తేళ్లే కావు, వీధి కుక్కల వల్ల కూడా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటాయి. రాజదండనాది భయాలంటే మనం పెనాల్టీస్ పేమెంట్ చేయడం, మున్సిపల్ ట్యాక్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ టైంలో కట్టకపోవడము, ఎలక్ట్రిసిటీ బిల్ కట్టకపోవడము, వాటర్ బిల్ కట్టకపోవడము, లేదా వే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వెహికల్స్ సిగ్నల్ జంప్ చేయడము, లేదా వాటి కార్ల వాహనాల యొక్క ఇన్సూరెన్స్ కట్టకపోవడము, ఇలాంటివన్నీ కూడా పొల్యూషన్ చెక్కు సంబంధించిన కట్టకపోవడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. పెనాల్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దండనాది భయాలు. ఎక్కువగా ప్రయాణాలు కూడా చేస్తారు. ప్రయత్న కార్యాలన్నీ విఫలమవుతాయి. అత్యధిక చాలా శుభఫలితాలు కేతు వల్ల ఉంది. కేతు వల్ల అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. అష్టమ కేతు కడుపుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి. గర్భవతుల గర్భస్రావం అయ్యే అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. సమయపాలన లేక ఉంటే లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. దురదృష్టం వెంబడి ఇస్తూ ఉంటుంది. కాబట్టి అష్టమకేతు దోషాలు తొలగాలంటే గణపతి ఆరాధన చాలా ముఖ్యం. ఉత్తరాషాఢ నక్షత్రంలో ఆర్థిక ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. మానసిక ప్రశాంతత తక్కువ, మోసపోవటకు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి, శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. శ్రవణ నక్షత్రం వారికి సాధారణ ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు వ్యవసాయాల్లో ఎదుగుదల ఉంటుంది. ధనిష్ట నక్షత్రాలు ఆరోగ్యం పట్ల జాగ్రత్త చాలా అవసరం. సంవత్సరం అంతా ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ ప్రయాసాలు, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. బంధువులతో విరోధం ఉంటుంది. ఈ మకర రాశి వాళ్ళు ఆరాధించాల్సిన ముఖ్యంగా గణపతికి ఆరా అష్టమ కేతువు కాబట్టి గణపతికి ప్రతిరోజు కొబ్బరితో దీపారాధన, ఆంజనేయ స్వామికి చేసుకోవడం, హనుమాన్ చాలీసా, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడము చాలా ముఖ్యం. మొత్తం మీద చెప్పాలంటే ఏలినాటి శని ప్రభావం తొలగిందని భ్రమ ఒకటే మాత్రమే. ఎనభై ఎనిమిది రోజులు మాత్రమే తప్ప మిగతా రోజుల్లో శని జన్మశని కుటుంబ ఫలితాలు ఇస్తాడు కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. రాష్ట్రాధిపతి కాబట్టి ఫలితాలు విపరీతంగా ఇబ్బంది పెట్టవు. మొత్తం మీద శని గురు కేతువుల యొక్క ప్రతికూల స్థితి వల్ల ఇబ్బందులు తప్పవు. మీ ఆత్మస్థైర్యమే మళ్ళీ ముందుకు తీసుకెళ్తుంది. రాహుగ్రహం అనుకూలత ఉంది కాబట్టి మనోధైర్యంతో ముందుకు సాగుతారు. శని భగవాన్ అనుగ్రహం కలగాలంటే శారీరక శ్రమ చేయడం మంచిది. బద్ధకాన్ని వదులుకోవాలి, వాకింగ్ చేయాలి, మెడిటేషన్ చేయాలి. తల్లిదండ్రుల గురువులను ఆశీర్వాదం పొందితే గురుబలం పెరుగుతుంది. రావి చెట్టు ప్రదక్షిణాలు చేయడం కానీ దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. పెద్దలను గౌరవించండి, ముసలి వాళ్ళను కావాల్సిన సహాయాలు చేయండి. దీనివల్ల మీకు గురుబలం బాగా పెరుగుతుంది. గణపతి ఆరాధన కాకుండా ఏ స్థితినైనా అలవాటు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇక మకర రాశి ముఖ్య సూచనలు. ఆ భగవంతుడు అందరికీ మనశ్శాంతిని, ఆయురారోగ్యాన్ని, సుఖ సంతోషాలు ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.